మెగా డిఎస్సి నుంచి ఏజెన్సీ పోస్టులను
రాజ్యాంగ విరుద్ధంగా మహేంద్ర సహాని కేసుని, అంటే మైదాన ప్రాంత రిజర్వేషన్ విధానాన్ని వంకగా చూపించి ఏజెన్సీ ప్రాంతం, ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతమైన ఆదివాసీల సంరక్షిత భూభాగంలో ఆదివాసీలతోటే స్వయం పాలన నడవాలనే ట్రైబల్ విధానానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన కారణంగా 2000 సంవత్సరంలో 3 జీవోని, అంటే ఏజెన్సీ ప్రాంతంలో మా ఆదివాసీల ఉద్యోగ హక్కుని మేము కోల్పోవడం జరిగింది. 2000 సంవత్సరం నుంచి దశ దశాలుగా అనేక రకాల ఆందోళన ఉద్యమాల కారణంగా పోయిన ఎలక్షన్ల తరుణంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా 3 జీవోని పునరుద్ధరిస్తామనే హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి రాగానే ఆలస్యమైనా సరే 3 జీవోని పునరుద్ధరించే చర్యలు చేపడుతున్నామని ప్రకటించడాన్ని మేము స్వాగతిస్తూ, వెంటనే 3 జీవో పునరుద్ధరణ అంటే కేవలం డిఎస్సిలో ఏజెన్సీ ఉపాధ్యాయ పోస్టులు మాత్రమే కాదు, నాటి ప్రభుత్వం ఏదైతే 86లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 29 శాఖలకు సంబంధించిన ఉద్యోగాలు ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీలకే రిజర్వ్ చేయడం అనేది ఇచ్చి ఉంది. ఆ సంబంధిత ఉద్యోగాలన్నిటి కూడా ఒక చట్టబద్ధ రూపం చేస్తూ ప్రత్యేక ఏజెన్సీ ఉద్యోగ నియామకాల చట్టాన్ని చేయాలనే డిమాండ్తో ఏజెన్సీ వ్యాప్తంగా ప్రత్యేకంగా ఐటీడీఏల ఎదురుగా 14-15 రోజులుగా మేము రిలే నిరాహార దీక్షలు జేఏసీ, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ పిలుపు మేరకు చేపట్టడం జరిగింది. ఇటీవలే ప్రభుత్వం టీఏసీని ఏర్పాటు చేయడాన్ని మేము స్వాగతిస్తున్నాం. టీఏసీ ఎలాగో ఏర్పాటైంది కాబట్టి వెంటనే టీఏసీ సమావేశాలు నిర్వహించి ప్రత్యేకంగా ఏజెన్సీ ఉద్యోగ నియామక చట్టాన్ని చేయాలని మేము డిమాండ్ చేస్తూ, అలాగే మెగా డిఎస్సిలో ఏజెన్సీ పోస్టులను కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. వీటిని వెంటనే మినహాయించి ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగ నియామకాల చట్టాన్ని వెంటనే తీసుకొచ్చేసి ప్రత్యేక ఏజెన్సీ డిఎస్సి ద్వారా ఈ ఏజెన్సీ పోస్టులని రిక్రూట్మెంట్ చేయాలనే డిమాండ్తో ఈ దీక్షల్ని కొనసాగించడం జరుగుతుంది. ప్రభుత్వం అంటే ఆదివాసీలకి 3 జీవో ఉద్యోగాలు అంటే ఏజెన్సీ ప్రాంత ఉద్యోగాల్ని ఆదివాసీలకు అందించడం మాకెంత ముఖ్యమో తెలుగుదేశం పార్టీకి కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే నాటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమే ఈ విధానాన్ని తీసుకొచ్చింది. వారి చిత్తశుద్ధిని మరి మరొకసారి నిరూపిస్తూ ఈ విధానాన్ని వెంటనే అమలు చేయాల్సిందిగా, ప్రత్యేక ఏజెన్సీ ఉద్యోగ నియామకాల చట్టాన్ని చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాం.
జై ఆదివాసీ!
జై.
టీఏసీని ఏర్పాటు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. ఏజెన్సీ ఉద్యోగ నియామకాల చట్టం కోసం టీఏసీని సమావేశమై చర్చలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. మెగా డిఎస్సిలో ఏజెన్సీ పోస్టులను మినహాయించి ప్రత్యేక ఏజెన్సీ పోస్టులను ప్రకటించాలి. ఈ ఉద్యమం చేస్తున్నది కేవలం టీచర్ ఉద్యోగాల కోసం మాత్రమే కాదు, ఏజెన్సీలోని అన్ని రకాల ఉద్యోగాలు మాకే దక్కేలా చట్టం చేయాలనేది మా డిమాండ్.
మన భవిష్యత్తు కోసం మనమందరం కలిసి ఈ ఉద్యమాన్ని విజయవంతం చేయాలి. మా ఉద్యోగం మా హక్కు, మా భవిష్యత్తు కోసం మా ఉద్యమం. జై ఆదివాసి.
Chief Minister for establishing TSC. We demand that the TSC should immediately convince and take action towards the enactment of the Agency Jobs Recruitment Act. Agency jobs should be excluded for the Mega DSC and a separate agency DSC should be announced. This is not just for teacher jobs. Our demand is to bring a law to ensure that all department jobs in agency area go to the local people. We come together and make this movement successful for our future. Our jobs are our lights. Our movement is for our future. Jai Adivasi.